Hi all, welcome to our channel Navya's World with V K. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని నా వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. మేము కూడా చాలా చాలా బాగున్నాం. ఇప్పుడు వచ్చేసి అందరం చాలా బిజీగా ఉండుంటాం కదా, కార్తీక మాసం కదా, అందరం పొద్దునే లేచి పూజలు అలాగే ఉపవాసాలు అంతా పూజలు హడావిడిలో ఉంటాం. కార్తీక మాసం అంటే మనకు గుర్తొచ్చేది అంటే ఒకటి పూజలు, ఉపవాసాలు, మరో పక్కన వనభోజనాలు కూడా కదా. సో ఫ్యామిలీస్ కానీ ఫ్రెండ్స్ కానీ వర్క్ ప్లేసెస్లో కానీ గ్యాదర్ అవుతూ ఉంటాం అందరము. సో అందరము ఎవరికి తోచిన వంట వాళ్ళు చేసుకుని ఈజీగా అయిపోయే వంటలు ఏవైతే ఉంటాయో అవన్నీ చేసుకుని ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో గ్యాదర్ అయ్యి అందరితో కలిసి భోజనం చేస్తుంటే ఆ ఫీలింగే చాలా బాగుంటుంది కదండి. నాకైతే చాలా ఇష్టం అండి. ఈ టూ రీజన్స్కి కార్తీక మాసం అంటే చాలా ఇష్టం. ఒకటి పూజలు చేస్తాము, రెండు మనం compulsory family get together, friends get together, అలాగే వర్క్ ప్లేస్లో గెట్ టుగెదర్, ఎవరికి తోచిన వంటలు వాళ్ళు చేసుకుని వెళ్ళి అందరికీ టేస్ట్ చూపించాలని ఎగ్జైట్మెంట్తో ఉంటాము. ఎందుకు దీని గురించి ఎంత స్పెషల్ చెప్తాను అనుకుంటున్నారా? సో ఇవాళ నేను మీకు చూపించే రెసిపీని అలా అటువంటి రెసిపీ అండి. మనకి ఎక్కడైనా సరే వనభోజనాలు అనుకున్నప్పుడు ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో గెట్ టుగెదర్కి వెళ్ళాలన్నప్పుడు మనకి చాలా త్వరగా అయిపోయి చాలా టేస్టీగా ఉండడానికి ఏ ఉండే రెసిపీ ఏదైతే ఉందో అదే నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. సో ఏం రెసిపీ అంటారా? సో అదేంటంటే మీల్ మేకర్ బిర్యానీ. అలాగే దానిలో కూడా ఒక మంచి వెజ్ కాంబినేషన్ ఉండాలి కదా, అదేంటి అంటారా? మీ మీల్ మేకర్ బిర్యానీతో పాటు క్యాలీఫ్లవర్ ఆలు కర్రీ అనేది మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి రెసిపీలో. జస్ట్ ఇది కార్తీక మాసం స్పెషల్, ఎందుకంటే వెజ్ తిన్నాను కదా కార్తీక మాసం మొత్తం. సో అలా కార్తీక మాసం మొత్తం వెజ్ తినాలి. అలాగే గెట్ టుగెదర్స్ మనం ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడికి వెజ్ తీసుకెళ్ళాలి కాబట్టి త్వరగా ఇలా ఈజీగా అయిపోయే రెసిపీ ఏదైతే ఉందో అది నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. సో లేట్ చేయకుండా రండి వచ్చేద్దాం, రండి వచ్చింది చూసేద్దాం ఎలా చేయాలి ఏంటి అనేది. నేనైతే మాత్రం చేసుకెళ్ళానండి మా ఫ్రెండ్స్ గెట్ టుగెదర్లో, వాళ్ళైతే చాలా చాలా బాగుందన్నారు ఈ రెసిపీ అనేది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీరు మీ ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో గెట్ టుగెదర్కి వెళ్ళినప్పుడు ఈ రెసిపీ ట్రై చేసి వాళ్ళు ఏం కమెంట్స్ పెట్టారో నాకు కమెంట్ బాక్స్లో పెట్టండి. సో లేట్ చేయకుండా చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా కాలీఫ్లవర్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేవి మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ కాలీఫ్లవర్ తీసుకున్నాను. ఆ మీడియం సైజ్ కాలీఫ్లవర్ని ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి కదా. సో క్లీనింగ్ ప్రాసెస్లో నేను ఏం చేశానంటే హాట్ వాటర్లో సాల్ట్ వేసుకుని దానిలో కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకున్నానండి. ఎందుకంటే కాలీఫ్లవర్లో ఉన్న పురుగులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కొద్దిగా ఒకవేళ ఉంటే కనుక ఆ పురుగులన్నీ బయటకు వచ్చేస్తాయి. అందుకని ఫస్ట్ కాలీఫ్లవర్కి ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే క్లీనింగ్ ప్రాసెస్. సో నేను ఆ క్లీనింగ్ ప్రాసెస్ చేసేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలు ఇక్కడ పెట్టుకున్నాను. నేను తీసుకుంది ఏంటంటే ఒక మీడియం సైజు కాలీఫ్లవర్ అనేది ఇక్కడ తీసుకున్నానండి. దాన్ని క్లీన్ చేసి రెడీగా పెట్టుకున్నాను.
అలాగే ఇక్కడ ఏంటంటే ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అనేవి తరిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఐదారు పచ్చిమిరపకాయలు కూడా తరిగి పెట్టుకున్నాను. ఐదారు అంటే ఎక్కువ తీసుకున్నాను అనుకోకండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు కారం లేవు, అందుకనే నేను ఒక ఐదారు పచ్చిమిరపకాయలు తరిగి పక్కన పెట్టుకున్నా. ఒక రెండు రెబ్బలు కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాల్సినంత, ఇదంతా కావాల్సినంత తీసుకోవాలి. ఇక్కడైతే నేను ఏం చేశానంటే స్టవ్ వెలిగించి బాండీ కూడా పెట్టేసుకున్నాను. బాండీ పెట్టేసుకుని ఒక ఐదారు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా ఏంటంటే హీట్ అయిందండి. సో నెక్స్ట్ మనం కావ తాలింపు దినుసులు వేసేసుకుంటున్నాం. తాలింపుకు కావాల్సినవన్నీ వేసేసుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు ముందుగా తీసుకున్నాను, తీసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చెనగపప్పు ఫ్రై అయ్యేంత వరకు మనం ఆగాలండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. తాలింపు ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నామండి. నెక్స్ట్ వచ్చేసి తరిగి తరిగి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అనేవి ఫ్రై అయిన తాలింపులో వేసేసుకుంటున్నాము. ఇప్పుడు ఉల్లిపాయలు అనేవి బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి మనం. కర్రీ అయితే చాలా బాగుంటుందండి, కంపల్సరీ మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. క్యాలీఫ్లవరా టేస్ట్ చేశాక అందరూ క్యాలీఫ్లవరా క్యాలీఫ్లవరా అని అడుగుతారు, అంత బాగుంటుంది. ఇదైతే ఈ కర్రీ అయితే నా చిన్నప్పటి నుంచి మా మమ్మీ ఇంట్లో చేస్తూ ఉంటారు. సో ఫస్ట్ నేను కూడా అంత ఇష్టంగా ఏమి తినేదాన్ని కాదు, బట్ యాక్చువల్గా మా మమ్మీ అంత టేస్టీగా చేసేవాళ్ళు కాబట్టి సో నేను కూడా అలవాటు చేసుకున్నాను. అదే నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను.
చిన్నపిల్లలకైతే మనం ఏదైనా నాన్ వెజ్ ఐటమ్ అని చెప్పి కూడా పెట్టేయచ్చు, అంత బాగుంటుంది కాలీఫ్లవర్ కర్రీ అనేది. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయ్యేంత వరకు మనం వెయిట్ చేద్దామండి. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అనేది ఫ్రై అయిపోయిందండి. సో అందుకని నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోతాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటున్నాం. ఇక్కడ బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేస్తున్నాం ఇక్కడ మనం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రై అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ కాలీఫ్లవర్ అనేది వేసేసుకుంటున్నాం. కాలీఫ్లవర్ అనేది కొద్దిగా పెద్ద ముక్కలతోనే మనం ఉంచుకోవాలండి, ఎందుకంటే కర్రీ అయ్యేటప్పటికి మరీ చిన్నది అయిపోద్ది చిన్న ముక్క చిన్న ముక్కలు కనుక మనం కోసుకుంటే. అందుకని కొద్దిగా మీడియం సైజ్ ముక్కల్లోనే ఉంచుకోవాలి. కర్రీ అయ్యేటప్పటికి మనకి కరెక్ట్గా కాలీఫ్లవర్ అనేది తెలుస్తుంది. కాలీఫ్లవర్ కూడా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటున్నాం ఇక్కడ. ఇక్కడ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ మనం కళ్ళుప్పు తీసుకున్నాం అండి. ఇక్కడ మా ఇంట్లో అయితే గ్రేవీకి అయితే మేము కళ్ళుప్పే వాడతామండి. నేను మీకు ఇక్కడ చూపించే ఉప్పు కారం అవనివ్వండి, అవన్నీ మా ఇంట్లో మేము తగినట్టు వేసుకుంటున్నాము. మీరు మీ ఇంట్లో వేసుకునేటప్పుడు కొద్దిగా చేంజెస్ అనేవి, మీరు మీ ఫ్యామిలీలో ఎక్కువ స్పైసీగా తింటారా లేకపోతే ఎక్కువ కొద్దిగా సాల్ట్ ఎక్కువ తక్కువ అనేది మీ ఫ్యామిలీలో ఎలా తింటారని ఆలోచించి దాన్ని బట్టి వేసుకోండి.
కాలీఫ్లవర్ కొద్దిగా మగ్గిందండి. ఇప్పుడు నేను కొద్దిగా ఒక రెండు టమాటాలు అనేవి కట్ చేసి వేసుకున్నాను. అలాగే జస్ట్ గ్రేవీ కోసం ఇక్కడ కొబ్బరి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా, ఆలు ఉంటే కొద్దిగా ఆలు కూడా వేసుకున్నా. కాలీఫ్లవర్ ఆలు కర్రీ అనేది మంచి కాంబినేషన్. పిల్లలకైతే మనం ఆలు కర్రీ అని చెప్పి పెట్టేయచ్చు. టమాటా ముక్కలు, కొబ్బరి పేస్ట్ అంతా కాలీఫ్లవర్ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి ఇక్కడ. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాం. టేబుల్ స్పూన్ కారం వేసాక బాగా కలుపుకున్నాం అండి ముక్కలకి పట్టేలాగా. బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు కొంచెం మగ్గించుకోవాలి మూత పెట్టి. కొంచెం మూత పెట్టి మగ్గించుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకోవాలి కర్రీ. కాలీఫ్లవర్ సిక్స్టీ పర్సెంట్ వరకు మగ్గిందండి, అంటే చాలా వరకు మగ్గినట్టే. అందుకని ఇక్కడ నేను ఒక గ్లాస్ వాటర్ తీసుకుని పోసుకుంటున్నాను. ఇంకొద్దిగా మగ్గాలి కదా, అందుకని ఒక గ్లాస్ వాటర్ తీసుకుని పోసుకుంటున్నాను. సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకుని వెయిట్ చేయాలండి. కాలీఫ్లవర్ ఆలూ కర్రీ అయిపోయిందండి. ఫైనల్ టచ్గా ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా అనేది వేసుకుంటున్నాం.
ఏది చల్లగా
అలాగే కొత్తిమీర కూడా వేసుకుంటున్నాం.
కొంచెం పొడి మసాలా
కర్రీ కూడా అయిపోయిందండి. ఉప్పు అనేది చూసుకున్నాం. సో ఉప్పు, కారం, మసాలా అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. క్యాలీఫ్లవర్ ఆలూ కర్రీ బిర్యానీలోకి రెడీ అయిపోయింది. ఇక్కడ
కొద్ది
ఫైనల్ టచ్అప్తో కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే క్యాలీఫ్లవర్ ఆలూ కర్రీ అనేది రెడీ అయిపోయింది. బిర్యానీ కుక్ అయ్యేంత వరకు వెయిట్ చేసి అప్పుడు బిర్యానీలో కలుపుకుని టేస్ట్ చూద్దాం ఎలా ఉంటుందో. సో బిర్యానీ కుక్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. కర్రీ అయితే అయిపోయింది. ముందుగా మీల్ మేకర్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేవి ఇక్కడ నేను చూపిస్తున్నానండి. మీల్ మేకర్ బిర్యానీకి ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ వచ్చి మీల్ మేకరే కదా. సో నేను ఇక్కడ రెండు గుప్పెళ్ళ మీల్ మేకర్ అనేది తీసుకుని హాట్ వాటర్లో వేసుకున్నానండి. హాట్ వాటర్లో వేసుకున్నాక వాటర్ వాటర్తో ఉన్న మీల్ మేకర్ ఏదైతే ఉందో దాన్ని పిండేసి ఒక డిష్లో పక్కన పెట్టుకున్నాను. బిర్యానీ అంటే నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏంటి మనకి బిర్యానీ రైస్ కదా. సో బిర్యానీ రైస్ తీసుకున్నాను. ఇది వచ్చేసి నేను ముప్పావు కిలో బిర్యానీ రైస్ అనేది ఇక్కడ తీసుకున్నానండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెజీస్. సో ఇక్కడ నేను ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నా, అలాగే ఐదారు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక క్యారెట్, రెండు ఆలులు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి టమాటో అండి. ఇక్కడ నేను ఒక మూడు టమాటాలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. సో మనం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, తగినంత. అండ్ this is ఇది వచ్చేసి కోకోనట్ పేస్ట్ అండి. సో ఇంట్లో కొబ్బరి చిప్పు ఉంది, సో దాన్ని అట్లా గ్రేవీ చేసి పక్కన పెట్టుకున్నాను. కొద్దిగా మనకి బిర్యానీలో వేసుకుంటే కనుక టేస్ట్ బాగుంటుందని. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి బిర్యానీ స్పైసెస్ అండి. బిర్యానీ ఆకు, ఒక ఐదారు యాలుక్కాయలు, ఐదారు మరాఠీ మొగ్గలు, ఏడెనిమిది లవంగాలు. అండ్ ఇది వచ్చేసి బిర్యానీ పువ్వు అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, అనాస పువ్వులు ఒక రెండు వేసాను.
ఇవన్నీ కంప్లీట్గా మన బిర్యానీకి ఏవైతే ఇంగ్రీడియంట్స్ కావాలో అవన్నీ ఇవే అండి. మీల్ మేకర్ బిర్యానీ అనేది నేను మీకు ఇప్పుడు చూపించిపోతున్నాను. దీని కాంబినేషన్ కూడా చెప్పాను కదండి, మీల్ మేకర్ బిర్యానీతో పాటు మనం ఇక్కడ క్యాలీఫ్లవర్ ఆలూ కర్రీ కూడా చేసుకుంటున్నాము. ఎందుకంటే ఇది కార్తీక మాసం కాబట్టి ప్యూర్ వెజ్జే ఉండాలి కాబట్టి మనం ఇలా ట్రై చేస్తున్నాం. అండ్ అలాగే మనం మార్నింగ్ అంతా పూజలు చేసుకుని హడావిడిగా ఉంటాం కదండి, ఇవైతే చాలా తొందరగా అయిపోతుంది, అందుకని ఇప్పుడు చూపిస్తున్నాను. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలండి.
గిన్నె
గిన్నె పెట్టుకున్నాను ఇక్కడ నేను. స్టవ్ వెలిగించి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని, సో అది వేడయ్యేంత వరకు ఆగాలి కదా, సో వేడయ్యేంత వరకు మనం కూడా వేడి చేద్దాం.
రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి,
ఇక్కడ వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను.
రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, రెండు టేబుల్ స్పూన్
అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఆయిల్ అనేది హీట్ అయిపోయిన తర్వాత బిర్యానీ దినుసులు అనేవి ఒకదాని తర్వాత ఒకటి దానిలో వేసుకుంటున్నాం, గిన్నెలో వేసుకుంటున్నాము. ఇందాక చూపించిన బిర్యానీ దినుసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై అయిన వేడెక్కిన ఆయిల్లో వేసేసుకున్నామండి. బిర్యానీ ఆకు, షాజీరా, లవంగాలు, చెక్క, అనాస పువ్వు, జాజి పువ్వు, జాపత్రి, మొత్తం అన్ని మరాఠీ మొగ్గ అన్నీ వేసేసుకున్నాము.
కొంచెం యాలక్కాయలు చెట్లు.
యాలక్కలు అనేవి ఇక్కడ కొద్దిగా ఒక్కసారి చితకొట్టుకుంటున్నాము, చితకొట్టుకుని వేసుకుంటున్నాము.
చాలా తొందరగా అయిపోయే రెసిపీ, చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఇంట్లో పిల్లలు ఉన్నారంటే కంపల్సరీ ఏదో ఒక ఫ్లేవర్డ్ రైస్ అనేది మనం చేస్తూ ఉండాలండి. So one of the flavoured rice Karthikeya కూడా చాలా చాలా ఇష్టం. సో బిర్యానీ దినుసులన్నీ కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వేసేసుకుంటున్నాము. ఇక్కడైతే నేను ఆనియన్, అలాగే పచ్చిమిరపకాయలు, క్యారెట్, బంగాళదుంప ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నా కదా, ఆ వెజిటబుల్స్ అన్నీ దీనిలో వేసేసుకుంటున్నాను. వేసేసుకుని తిప్పుకున్న తిప్పుకుంటున్నామండి. కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఇవి కూడా ముక్కలన్నీ వేగిపోయాయి కదండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేయాలండి. అందుకని రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా తిప్పుకుంటున్నాం ముక్కల్లోకి కలిసేలాగా. అలాగే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు బిర్యానీకి మెయిన్ ఇంగ్రీడియంట్ మీల్ మేకర్ కదా, సో మీల్ మేకర్ కూడా వేసేసుకుంటున్నాం. మీల్ మేకర్ కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో అయితే కొద్దిగా ఒక చిన్న కొబ్బరి చిప్ప ఉందండి, దాన్ని అలా ఉంచడం ఎందుకని చెప్పి పేస్ట్ చేసుకుని బిర్యానీలో కలుపుకుంటున్నాను. టేస్ట్ అయితే బాగుంటుంది కదా అని చెప్పి వేసుకుంటున్నానండి. కార్తీక మాసం కదా, సో అందరం ఇంట్లో పూజ చేసుకుంటాము, కొబ్బరి చిప్పలు అనేవి అందరి ఇంట్లో ఉంటాయి. దాన్ని ఏంటంటే వేస్ట్ చేయకుండా ఇలా కర్రీలో కానీ లేకపోతే బిర్యానీలో కానీ వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది కదా. నేను కూడా అదే ట్రైల్ వేసాను ఇక్కడ. అలా ఉన్న కొబ్బరి చిప్పల్ని వేస్ట్ చేయకుండా ఇట్లా కర్రీలో కానీ బిర్యానీలో కానీ యూజ్ చేసుకుంటున్నాము. ఎందుకంటే చాలామంది స్వీట్ చేసుకుంటారు, ఎందుకో మా ఇంట్లో మేము ఎవరము స్వీట్ అనేది ఎక్కువగా ఇష్టపడమండి. సో అందుకనే ఇట్లా ట్రై చేస్తూ ఉంటాం. కొబ్బరి ఉంటే మాత్రం ఏదో రకంగా. ఈ రోజైతే కొబ్బరి ఇట్లా బిర్యానీకి అంకితమైంది. వేసుకున్నాక ఇట్లా కలుపుకుంటున్నాం అండి. కొబ్బరి కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం ఇలా ఉంచుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వెయిట్ చేయాలి కదా, అందుకే చేస్తున్నాము. మధ్య మధ్యలో అట్లా కొద్దిగా కలుపుకుంటా కలుపుకుంటా వాటర్ పోసుకుంటున్నాం అండి. ఇక్కడ నేను ఈ గ్లాస్తో, ఈ వాటర్ గ్లాస్ ఏదైతే ఉందో దీంతో నేను రైస్ తీసుకున్నాను. అందుకే ఈ గ్లాస్తోనే నేను వాటర్ కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ
ఈ గ్లాసు మూడు గ్లాసులు రైస్, రెండు, మూడు, మూడు, నాలుగు, నాలుగు,
ఈ గ్లాస్తో నేను మూడు గ్లాసుల రైస్ అనేది తీసుకున్నాను. అందుకే సేమ్ గ్లాస్ యూజ్ చేసి నేను సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది
సిక్స్, నాలుగున్నర, ఒకటి ఒకటిన్నర
సో సిక్స్ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను.
స్పూన్
ఒక స్పూనున్నర ఉప్పు వేసుకుంటున్నాం. వాటర్ బాయిల్ అయిపోయిందండి. ఇక రైస్ వేసేయడమే. రైస్ వేయటానికి ముందు నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా అనేది వేసుకున్నాను. బిర్యానీకి కావాల్సిన దినుసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫ్రై చేసుకుని మిక్సీ పట్టుకుని పౌడర్లా చేసుకున్నాను. ఇట్లా బిర్యానీ మసాలా అనేది తయారు చేసుకున్నాం. ఇది వచ్చేసి హోమ్ మేడ్ బిర్యానీ మసాలా. మేము అన్నీ ఇంట్లోనే చేసుకుంటాము, బయట ఏ మసాలాలు అనేవి కొనుక్కోము. సో నెక్స్ట్ వచ్చేసి రైస్ వేసేయటమే. ఇదిగోండి రైస్ వేసేస్తున్నాం. రైస్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. మూత అనేది పెట్టేసుకుని రైస్ ఉడికేంత వరకు వెయిట్ చేయాలి.
రైస్ ఇక్కడ ఉడుకుతుందండి. ఉప్పు కూడా సరిపోయిందో లేదో ఒకసారి చూసేసుకున్నాము, సరిపోయింది. ఫైనల్ టచ్గా కొత్తిమీర కూడా పెట్టేసుకున్నాము, వేసేసుకున్నాము. ఇప్పుడు మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుంటే సో బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది.
అయిపోయింది చూడండి ఎంత పొడి పొడిగా.
మీల్ మేకర్ బిర్యానీ రెడీ అయిపోయింది. సో చూడండి ఎలా పొడి పొడిలాడుతూ వచ్చేసిందో బిర్యానీ అనేది. బాగుంది కదా, చూడటానికి చాలా బాగుంది కదా. సో రైస్ కూడా చూడండి పొడి పొడిలాడుతూ ఉంది ఇక్కడ. సో ఒక పక్కన meal maker biryani ready and మరో పక్కన క్యాలీఫ్లవర్ బంగాళదుంప కూర రెడీ, రెండు రెడీ అయిపోయాయి. సో టేస్ట్ చేయడానికైతే నేను కార్తికేయ రెడీ. సో మేము టేస్ట్ చేస్తుంటే చూడటానికి మీరు కూడా రెడీయే కదా. సో వచ్చేసేయండి మరి టేస్ట్ చూసేద్దాం. మీల్ మేకర్ బిర్యానీ అట్లాగే క్యాలీఫ్లవర్ ఆలూ కర్రీ అనేది ఎలా ఉందో టేస్ట్ చేసేద్దాం. నేను కార్తికేయ రెడీగా ఉన్నాం హాల్లో టేస్ట్ చేయడానికి. సో మేము మీరు కూడా వచ్చేసేయండి, చూసేద్దాం. సో ఇప్పుడైతే నేను కార్తికేయ ఇద్దరం టేస్ట్ చేస్తున్నాం బిర్యానీను కర్రీ ఎలా ఉంది ఏంటి అనేది. ఎందుకండి సో కానీ టేస్ట్ చేద్దాం. ఓకే, ఫస్ట్ నేను తింటాను. చాలా బాగుంది కదా, నువ్వు కూడా తింటావా?
నేను తింటాను.
టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పు మన సబ్స్క్రైబర్స్కి.
బాగుంది,
చాలా బాగుంది.
చాలా బాగుంది ఫ్రెండ్స్,
చెప్పు, చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకే, బిర్యానీ చాలా బాగుంది.
ఓకే, బిర్యానీ చాలా బాగుంది.
మా వీడియో మీకు నచ్చినట్టయితే
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఓకే, సో మీకు మా చిన్ని కార్తికేయ రిక్వెస్ట్ పెట్టుకున్నాడు. సో కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. సో నేను కార్తికేయ అయితే ఇప్పటికీ ఈ బిర్యానీ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం. Okay, bye bye.
Plate కొద్దిగా ముందుకు పెట్టు.
బాయ్ ఫ్రెండ్స్,
మరో వీడియోతో మీ ముందుకి మళ్ళీ వచ్చేస్తాము.
మళ్ళీ వస్తాం.
Okay, bye bye.
Bye.